అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నా. And welcome to my channel Jeshwitha zero one. And ఈరోజు అయితే ఆనియన్ పచ్చడి చేసిన. ఇది ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంది. ఆనియన్స్లో కొంచెం కారం వేసుకోండి అండ్ కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. అసలు ఆనియన్ పచ్చడి ఇలా తిన్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకైతే పక్కాగా, నేను షూర్గా చెప్తున్నా. కాకపోతే ఎంత కుక్ చేయాలో అంత కుక్ చేయాలి, ఎంత ఫ్రై చేయాలో అంత ఫ్రై చేయాలి. ముందే చెప్తున్నా ఇది మాత్రం, ఎందుకంటే నేను చేసినట్టు చేయకుండా ఏదో ర్యాండమ్గా మీ మీకు ఇష్టం వచ్చినట్టు చేసి తర్వాత బాగాలేదంటే మాత్రం నేనైతే బాధ్యురాలిని కాదు. అండ్ కొంచెం జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసేయండి. అండ్ కొంచెం ఏమంటారు రఫ్గానే మిక్సీ పట్టండి, అంటే మొత్తం పేస్ట్లా అవ్వక చేయ చేయకండి. అండ్ కొంచెం ఆయిల్ పోసుకొని, ఇది తాలింపు కోసం. అండ్ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా ఎక్కువ. ఆయిల్ హీట్ అవ్వగానే ఎండుమిర్చి వేసుకోండి, మీ కారం తగ్గినట్టుగా. నేనైతే రెండు మూడు వేసిన. అది ఫ్రై అవుతుంటేనే మంచి అరోమా వస్తుంది. అండ్ కొంచెం జీలకర్ర, ఆవాలు, అండ్ మీకేమన్నా పప్పులు శనగపప్పు వేస్తారు కదా, మినపప్పు వేసుకుంటారు కదా, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేను. అండ్ వెల్లుల్లి కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసా. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మిక్సీ పట్టేటప్పుడు చింతపండు వేసుకోవాలి. అండ్ కొంచెం కరివేపాకు, నేనైతే కరివేపాకు ఎక్కువ తింటా కాబట్టి ఎక్కువ వేసుకున్నా. ఇప్పుడు వస్తుంది స్మెల్, ఇంకా వేరే లెవెల్ ఉంటుంది స్మెల్ అయితే. అండ్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం ఆల్రెడీ మనం వేసినాం కాబట్టి కొంచెం వేసుకోండి. అండ్ పచ్చడి దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. అంటే ఇప్పుడు ఎంత ఉంది పచ్చడి, ఎట్ లాస్ట్ ఎంత ఉందో మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇంత అనిపిస్తుంది కదా, లాస్ట్కి ఆ ఆనియన్ అంతా ఫ్రై అయ్యే వరకు దగ్గరకు అయిపోతుంది. ఎంత దగ్గరికి ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి మాత్రం. నేను ఇది ఒక యూట్యూబ్ ఛానల్లోనే చూసిన, అంటే షార్ట్లో చూసిన, నాకు చాలా నచ్చి పర్సనల్గా అందుకే చెప్తున్నా నేను. ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చింతపండు ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అంటే ఇలా దగ్గరకు అవ్వాలి, ఇంకా దగ్గరకు అవుతుంది ఇది ఫ్రై చేస్తున్న కొద్దీ మన కలర్ కూడా మారిపోతుంది. అండ్ ఇంకా మీరు ఇంకా రఫ్గా చేసుకుంటే ఇంకా ఫ్రై బాగా అవుతుంది. నాకు ఫస్ట్ టైం కాబట్టి తెలియలేదు, నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా బాగా చేస్తాను. అండ్ ఇంతే.
మన పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది మంచిగా వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్రిపోతుంది. అండ్ ఎంతమందికి ఇలా గిన్నెలో కలుపుకొని తినడం ఇష్టం? నాకైతే ఇష్టం, కానీ వీడియో కోసం మాత్రం నేను ప్లేట్లో వేసుకొని తిని చూపిస్తున్నా మీకు మాత్రం. అంటే కొంచెం నెయ్యి అలా వేసుకొని అలా ఒక ముద్ద పెట్టుకుంటే ఉంటుంది. అబ్బా అబ్బా, ఇది మాత్రం త్రీ డేస్ కంటిన్యూగా తిన్నా నేనైతే. ఫస్ట్ ముద్దలో ఖచ్చితంగా పచ్చడి తినడం ఇష్టం నాకు, అది వేడన్నం ఉంటే మాత్రం. వేడన్నం ఉంటేనే బాగుంటుంది. అండ్ thanks for watching. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.